ఒక ఆయన వచ్చేసి బాబు జగ్జీవన్ రామ్, అంబేద్కర్, జ్యోతిరావు పూలే గారుల యొక్క జన్మదినాలను పురస్కరించుకొని మీ అందరికీ కూడా హక్కులు, వాళ్ళు చేసినటువంటి సంఘ సంస్కరణ వల్లనే మనకు ప్రతి ఒక్కరికి కూడా ఈ హక్కులు కానీ మీరునే కాబట్టి ఆ మహనీయులను
ఉండు ఉండు బాబు, ఉండు బాబు.
కానీ కానీ
యాడికి పోలే, రన్నింగ్లో ఉండాలా, రన్నింగ్లో ఉండాలి.
నిలబడతాం, నిలబడతాం. మా మీరు కూర్చోండి మా కొద్దిగా.
చెప్పేనా.
చైతన్య గారికి, ఈ కార్యక్రమానికి విచ్చేసిన మన మాజీ డిప్యూటీ ముఖ్యమంత్రి మన అంజద్ బాషా గారికి, అలాగే షఫీ గారికి, వినోద్ గారికి, ప్రతి ఒక్కరికి అభినందనలు.
ఇక్కడ చూడమ్మా, ఇక్కడ చూడమ్మా.
రైట్, అట్లా చూడు, వాళ్ళు చెప్తారు కదా.
ఓకే.
రైట్, సుబ్బమ్మ, రైట్, రైట్, ఓకే, రైట్. నూరు
పమ్మను పమ్మను.
నూరు వెనకాల, రైట్, రైట్, వీరారెడ్డి,
నా పక్క పంప బ్రో, వీళ్ళు కవర్ గారు.
వెనకాల నువ్వు రాలేవులో కూర్చో, పీకేస్తాలే.
ఓకే.
రైట్, దా దా రామయ్య వచ్చి.
ఒక నిమిషం, ఒక నిమిషం, ఒక నిమిషం అమ్మా.
ఓకే.
రా ముందుకు.
కొంచెం ముందుకు రా బిడ్డలు.
మీడియా మిత్రులకు అందరికీ కూడా నమస్కారాలు. నిజంగా ఇవాళ చాలా శుభదినము. మరి ఈరోజు సంపత్ కుమార్ గారు మరియు చైతన్య మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, నాయకురాళ్ళు ఇద్దరు కూడా ఒక మంచి ఆలోచనతో మరి ఈ మాసంలో మరి మహోన్నతమైన వ్యక్తులు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు పుట్టిన మాసం ఇది. మరి అదేవిధంగా జ్యోతిరావు పూలే గారు పుట్టినరోజు ఈ మాసంలోనే. మరి అదే కాకుండా బాబు జగ్జీవన్ రామ్ గారు కూడా ఇదే మాసంలో పుట్టడం జరిగింది. అంటే ఈ మాసంలో ముగ్గురు మహోన్నతమైన వ్యక్తులు, మరి ఈ దేశానికి అన్ని విధాలుగా ముందుకు తీసుకెళ్ళిన వ్యక్తులు. మరి బాబాసాహెబ్ అంబేద్కర్ గారి గురించి మన అందరికీ కూడా తెలిసిన విషయమే. భారత రాజ్యాంగ నిర్మాత, ప్రపంచ మేధావి. మరి ఈరోజు మన భారతదేశానికి ఈరోజు రాజ్యాంగం లిఖించి ఈరోజు మనమందరం కూడా ఇంత స్వేచ్ఛాయుత వాతావరణంలో అనేక భాషలు మాట్లాడే వాళ్ళు ఉన్నా కూడా, అనేక కులాలు, అనేక సంప్రదాయాలు పాటించే వాళ్ళందరూ కూడా ఈరోజు ఒక సోదరభావంతో మనం ముందుకెళ్తున్నారంటే ఆ గొప్పదనం బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి దక్కుతుంది. మరి అదేవిధంగా మహాత్మా జ్యోతిరావు పూలే గారు పేద కుటుంబం నుంచి జన్మించి మరి బడుగు బలహీన వర్గాల హక్కుల కోసం మరి అనేక పోరాటాలు చేసి ముందుగా ప్రతి ఒక్కరు కూడా విద్యావంతులు అవుతూనే ఈ సమాజం అభివృద్ధి జరుగుతుందని చెప్పి ఆలోచన చేసిన వ్యక్తి మరి జ్యోతిరావు పూలే గారు. మరి అలాంటి వ్యక్తి. మరి అదేవిధంగా బాబు జగ్జీవన్ రామ్ గారు ఒక దళిత కుటుంబంలో, పేద కుటుంబంలో జన్మించి మరి ఈ దేశానికి ఉప ముఖ్యమంత్రిగా పనిచేసిన ఘనుడు మరి బాబు జగ్జీవన్ రామ్ గారు. మరి ఆయన వ్యవసాయ శాఖ మంత్రిగా మరి కార్మిక శాఖ మంత్రిగా పనిచేస్తూ అనేక సంస్కరణలు తీసుకురావడం జరిగింది దేశంలో. మరీ ముఖ్యంగా రైతుల కోసం, మరి అదేవిధంగా కార్మికుల కోసం. మరి ఈరోజు కార్మికులకు అందరికీ కూడా ఈరోజు ఈ దేశంలో చట్టాలు ఉన్నాయంటే మరి ఆయన చేసిన సంస్కరణలే. మరి ఇలాంటి ముగ్గురు మహోన్నతమైన వ్యక్తులు మరి ఇదే మాసంలో పుట్టడం నిజంగా చాలా గర్వించదగ్గ విషయము. మరి అలాంటి మహోన్నతమైన వ్యక్తులు ఈ మాసంలో పుట్టారు కాబట్టి వాళ్ళకు ఆదర్శంగా తీసుకొని మరి ఈరోజు మన సంపత్ గారు మరి చైతన్య గారు మరి ఈరోజు కడప నగరంలో ఉండే ఈ ప్రేమాలయం ఇక్కడంతా అనాథలు ఇక్కడ నివసించడం జరుగుతుంది. మరి వాళ్ళకందరికీ కూడా బట్టల పంపిణీ కార్యక్రమం చేయాలని చెప్పి ఒక మంచి కార్యక్రమం మరి ఈరోజు ఇక్కడ చేయడము, నిర్వహించడము, అది మా చేతుల మీదుగా నిర్వహించడము నిజంగా చాలా సంతోషం. నేను మనస్ఫూర్తిగా మరి ఇద్దరిని కూడా మరి అభినందిస్తూ ఖచ్చితంగా రాబో రోజుల్లో మరి ఏదైతే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు అయితేమి, బాబు జగ్జీవన్ రామ్ గారు అయితేమి, మరి ఏదైతే జ్యోతిరావు పూలే గారి వాళ్ళందరినీ కూడా ఆదర్శంగా తీసుకొని మనమందరం కూడా ముందుకెళ్లాల్సిన అవసరం ఉంది. కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, వర్గాలకు అతీతంగా మనం ముందుకెళ్లాల్సిన అవసరం ఉంది. ఈరోజు జ్యోతిరావు పూలే గారు ఒక బీసీ సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి. మరి ఏదైతే మన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఒక దళిత సమాజానికి సంబంధించిన వ్యక్తి. అదేవిధంగా మరి మన బాబు జగ్జీవన్ రామ్ గారు కూడా ఒక దళిత సమాజానికి సంబంధించిన వ్యక్తి. కానీ ఈ ముగ్గురు నాయకులు కూడా ఏదో ఒక వాళ్ళకు సంబంధించిన ఒక సమాజం యొక్క నాయకులే కాకుండా మన భారతదేశానికి సంబంధించిన నాయకులు, దేశానికి సంబంధించిన నాయకులు, అన్ని వర్గాలకు వాళ్ళు న్యాయం చేసిన వ్యక్తులు. కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, వర్గాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా కూడా వాళ్ళు న్యాయం చేసిన వ్యక్తులు. కాబట్టి మరి అలాంటి మహోన్నతమైన వ్యక్తుల్ని ఆదర్శంగా తీసుకొని మనం అందరం కూడా ముందుకు వెళ్ళాల్సిన అవసరం ఉంది. వాళ్ళ యొక్క సేవా దృక్పథాన్ని మనం ప్రజల్లోకి తీసుకెళ్ళాలి. వాళ్ళ గొప్పదనాన్ని మరి రాబో తరానికి తెలియజేసే విధంగా మనం అందరం కూడా ముందుకు తీసుకెళ్లాలని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరి ఒక మంచి కార్యక్రమం ఏర్పాటు చేసి మనకు ఆహ్వానించిన మరొక్కసారి సంపత్ గారికి, చైతన్య.
ప్రపంచ దేశాలు మెచ్చినటువంటి నాయకులు, భారతదేశంలో ఉండే ప్రతి ఒక్కరికి కూడా హక్కులు ప్రసాదించినటువంటి నేతలైనటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు, బాబు జగ్జీవన్ రామ్ గారు, అలాగే జ్యోతిరావు పూలే గారి యొక్క జన్మదినోత్సవాలు సందర్భంగా ప్రేమాలయం నిరాశ్రయుల వసతి గృహంలో వీరందరికీ కూడా బట్టలు పంపిణీ చేశాము. ఈ మహనీయులందరూ ఒకరికి మించి ఒకరు సంస్కరణలు అనేటివి చేయడం వల్లనే ఈరోజు ప్రతి ఒక్కరూ కూడా హక్కులు అనేటివి పొందుకుంటున్నారు. కాబట్టి ఆ మహనీయులను సంస్కరించుకోవాలి, ప్లస్ వారికి నివాళులర్పించి వారందరి గురించి అనేక మందికి వారు చేసినటువంటి సంస్కరణలు కానీ వాళ్ళు ప్రసాదించిన హక్కులు కానీ అందరికీ తెలియజేయాల్సిన బాధ్యత మాపై ఉంది. కాబట్టి మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మా ఉప ముఖ్యమంత్రి, మాజీ ఉప ముఖ్యమంత్రి వర్యులు అంజద్ బాషా గారి చేతుల మీదుగా ఇక్కడ నిరాశ్రితులందరికీ కూడా ఒక సేవా కార్యక్రమం నిర్వహించడము ఎంతో సంతోషంగా ఉంది. రాబోయే రోజుల్లో ఈ మహనీయుల యొక్క గొప్పతనాన్ని ఇంకా విశిష్టతను అందరికీ తెలియజేయటంలో మేము ముందుగా ఉంటామని తెలియజేసుకుంటున్నాం.
ఏప్రిల్ నెలలో మనకు ముగ్గురు మహనీయుల జయంతి వేడుకలు జరుపుకుంటాము. అది ఎవరెవరంటే బాబు జగజ్జీవన్ రావు గారు, అలాగే జ్యోతిరావు పూలే గారు, అలాగే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. వీరు ముగ్గురు మూడు రంగాలలో మనల్ని ముందుకు నడుపుతున్నారు. సమాజంలో ఎట్లా జీవించాలి, మనకు హక్కులనిచ్చిన వారు ఒకరైతే, మనకు విద్యాబుద్ధుల హక్కులనిచ్చిన వారు ఇంకొకరు. అట్లనే రాజకీయ రంగంలో మనకంటూ కొంచెం ఖ్యాతిని గడించిన వారు ఇంకొకరు. వీరు ముగ్గురిని స్మరించుకుంటూ ఈరోజు మనము ప్రేమాలయ నిరాశ్రయుల గృహంలో మా డిప్యూటీ సీఎం అంజాద్ బాషా గారిని ముఖ్య అతిథిగా పిలుచుకొని వస్త్రాలు పంపిణీ చేయడం జరిగింది. అంతేకాకుండా వారు చెప్పినది మనం తూచా తప్పకుండా ఆచరిస్తూ ఉంటే మన సమాజానికి మేలు జరగడమే కాకుండా రాజ్యాంగపరమైన ఫలితాలను తీసుకుంటూ మంచి సంస్కృతిని ముందుకు తీసుకెళ్తామనే ఒక సేవా దృక్పథంతో, ఒక ఆలోచనతో మేము ఈ కార్యక్రమం మొదలుపెట్టడం జరిగినది. జై హింద్.
Thank you.